నమస్కారం అండి అందరికీ తనిఖండీ జూబ్లీ కస్టమర్లు అందరికీ నమస్కారం అండి ఇన్ని రోజులు మమ్మల్ని నమ్మినారు ఇంకో కొన్ని రోజులు నమ్మండి మీ నమ్మకం ఎప్పుడు వృధా కాదు ఈ యూట్యూబ్లలో వచ్చే న్యూస్లు కొన్ని నిజం ఉంటాయి అన్నిటిని పడి నమ్మి కంగారు పడొద్దండి ఈ లెటర్ మా ఆయన స్వహస్థాలతో ఇప్పుడే నేను మీ అందరి కోసం రాపిచ్చుకొని వచ్చిన మాకు బంగారు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఆ స్కీమ్ డబ్బులు ఇచ్చిన వాళ్ళు మీ డబ్బులకి అన్నిటికీ పూర్తి జవాబుదారి మేము ఈయన క్యాష్ ఇచ్చిన వాళ్ళు ఎవ్వరికి మీ డబ్బులు ఎక్కడికి పోదు ఈయననే పూర్తి జవాబుదారి ఈ లెటర్లో ఉండే మాటలు నేను చదువుతున్నా తనకంటి శ్రీనివాసులు తనకంటి జ్యువెలర్స్ అనే నేను నాకు ఆర్డర్లు ఇచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది పడవద్దు నేను అందరికీ తొందరగా వచ్చి మీ అడ్వాన్స్ కానీ స్కీమ్ డబ్బులు కానీ మీ బంగారు కానీ నేను వచ్చి ఇస్తాను మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు నేను నా భార్యకు ఇచ్చి ఈ లెటర్ పంపించినాను టీ తనకంటి శ్రీనివాసులు ఈ లెటరు ఈడ డేట్ కూడా ఉంది ఈ రోజుదే ఈ లెటరు ఇప్పుడు నేను ఇందుకు మీరు ఎటువంటి కంగారు పడి మీరు న్యూస్లన్నీ చూసి ఇబ్బంది పడదండి ఖచ్చితంగా ఈయన వస్తాడు మీ డబ్బులు కానీ బంగారు కానీ మీరు ఏ ఏం కావాలంటే అది మీకు ఎన్నికి ఇస్తాము నాకు బిడ్డలు లేరు మీరు అందరు నా కస్టమర్లు షాప్ వచ్చిన ప్రతి కస్టమర్ నాకు బిడ్డతో సమానం మీ ఏ ఒక్కరి రూపాయి డబ్బు నాకు వద్దు మీరు ఎక్కడికి పోదు ప్లీజ్ అండి అందరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఈ లెటర్ కూడా మీకు పోస్ట్ చేస్తాము అండర్ మా షాప్ వచ్చి ఇప్పుడు ఎవరెవరు పేమెంట్లు మా దగ్గర ఉన్నాయి స్కీమ్ డబ్బులు ఉన్నాయి కంగారు పడుతున్నారో వాళ్ళు ఎవరు కంగారు పడదు వీళ్ళంతా మా గుమస్తాలు నాకన్నా ఎక్కువ మీకు మా గుమస్తాలు పరిచయం ఉంటారు నేను ఈ కొత్త కాలం నుంచే షాప్కి వస్తున్నా కాబట్టి వీళ్ళందరూ చెప్తారు మీకు వాళ్ళ వాళ్ళ డబ్బులకి పూర్తి జవాబుదారులు అందరూ ఎవ్వరు కంగారు పడద్దండి ప్లీజ్ ఇన్ని రోజులు మమ్మల్ని నమ్మి మీరు మమ్మల్ని గెలిపించినారు ఈ కొన్ని రోజులు కూడా ఈయన వస్తేనే మీకు డబ్బు కావాలంటే డబ్బులు బంగారు కావాలంటే బంగారు ఫోన్లన్నీ మా దగ్గర ఉండే ఫోన్లు కూడా మేము మాట్లాడుతున్నాము ప్రతి ఎవ్వరు కంగారు పడద్దండి దయచేసి ఇవంతా ఆయన హ్యాండ్ రైటింగ్ కూడా మీ బిల్లుల్లో ఉంటది గుర్తుపడతారు మీరు ఈయన హ్యాండ్ రైటింగ్